హాయ్. సో ప్రేమలో ఇన్వాల్వ్ అయిపోయిన తర్వాత వన్స్ మనం అంటే ఒకరికి ఒకరు అనుకున్న తర్వాత కూడా విడిపోతున్నారు అంటే అది మెయిన్గా నాకు తెలిసి అయితే 3 Reasons. అంటే నేను అనాలిసిస్ చేసిన దాని ప్రకారం అయితే సరే, ఒకటేంటంటే పేరెంట్స్ ఒప్పుకోవట్లేరను, అంటే లాస్ట్ మూమెంట్లో పెళ్ళి దాకా వచ్చేసరికి, లేకుంటే లవ్ ఇంకా అట్లా ప్రొలాంగ్ అవుతున్నప్పుడు, లేదు అంటే వీళ్ళ వీళ్ళ టేస్ట్లు కలవకపోవడం, అంటే ఫర్దర్గా ఫస్ట్లో అంటే ఓకే, బట్ ఫర్దర్గా వెళ్తున్నప్పుడు అది ఇంకా డెప్త్ అవుతున్న కొద్దీ కలవకపోవడము. మూడవది ఏంటంటే బోర్డమ్, అంటే ఒకరికంటే ఒకరి కొంచెము బోర్ కొట్టడము, అంటే రొటీన్ అయిపోయింది అన్నట్టు. సో ఇవేవి కాకుండా ఇంకేదైనా అంటే అది అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు విడిపోతే అంటే సమ్ ఇన్సిడెంట్స్ వల్ల అది వేరు. కాకపోతే ఇక్కడ ఫస్ట్ వన్ బై వన్ మాట్లాడుకుంటే ఫస్ట్ పేరెంట్స్ గురించి చూద్దాం. సో ఇప్పుడు ఫస్ట్ మనము అంటే ఒక లవ్ అనేది అంటే ఒక స్టార్ట్ అవుతున్నప్పుడు, లైక్ ఒక ఫ్రెండ్షిప్ నుండి ఒకటి మామూలుగా బ్లూమ్ అవుతున్నప్పుడు అప్పుడు తెలుసుకోవాలి కదా, లైక్ మన పేరెంట్స్ ఒకవేళ ఫర్దర్గా వెళ్తే వాళ్ళు ఒప్పుకుంటారా అంటే ఒక స్టేజ్ మనము పెళ్లి చేసుకునే స్థాయి కానీ, లేకుంటే డెప్త్ మనము ఒకరినొకరు విడిచి ఉండలేము అన్న స్థాయి వచ్చేసరికి మరి మన పేరెంట్స్ మనల్ని యాక్సెప్ట్ చేయగలరా అదని ముందే అనుకుంటే బాగుంటుంది. ఎందుకంటే కొంతమందికి తెలుస్తుంది మా పేరెంట్స్ ఒప్పుకోరని, అయినా సరే ట్రై చేసి చూద్దాంలే అన్నట్టు ఉంటారు. సరే ట్రై చేసి చూస్తే మంచిదే, బట్ లాస్ట్ మూమెంట్లో అది ఎవరో ఒకరు సఫర్ కావాల్సి వస్తుంది. లైక్ ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ, అంటే మేజర్గా అబ్బాయిలు, అంటే నేను అబ్బాయిలను సపోర్ట్ చేయాలని కాదు, అంటే బయట కనిపిస్తుంటారు, అమ్మాయిలు కూడా బాధపడతారు, బట్ అబ్బాయిలు మనం జనరల్గా చూస్తుంటాం కాబట్టి చెప్తున్నా. సో ఇక వాళ్ళకు సఫర్ కావడము, కోపం రావడము, రివెంజ్ ఐడియాస్ ఇవన్నీ కూడా. అందుకనే ఫస్ట్ మనం ఏంటంటే అసలు ఇది వర్కౌట్ అవుతుందా కాదా అంటే ఒకవేళ పేరెంట్స్ ఒకవేళ ఫ్రెండ్షిప్ లాగా ఇంకొంచెం అంటే కొంచెం ప్రొలాంగ్ అయ్యి వదిలేస్తే ఏం లేదు, కానీ మరి లాస్ట్ మూమెంట్ వచ్చేదాకా అంటే కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది. లేదు అంటే ఖచ్చితంగా పేరెంట్స్ని ఒప్పగలగాలి ఎట్లయినా చేసి. అంటే అది ఎట్లయినా అంటే అది అంత ఈజీ కాదు, బట్ ట్రై చేయాలి. కొంతమంది ఏంటంటే ట్రై చేయకుండానే మా పేరెంట్స్ ఒప్పుకోరు. మరి పేరెంట్స్ ఒప్పుకోరు అనేది ఫస్టే తెలుసుకుంటే అయిపోతుంది కదా. ఆ తర్వాత నీకేదో రీజన్ వల్ల బోరు కొట్టు, లేకుంటే ఇంకేదైనా రీజన్ వల్ల పేరెంట్స్ని సాకు చూపించడం కాకుండా ఫస్టే పేరెంట్స్ ఒప్పుకుంటారా లేదా అని తెలుసుకొని ప్రొసీడ్ అయితే బాగుంటుంది అని నా సజెషన్. ఇకపోతే రెండవది వచ్చేసి మనకు టేస్ట్ కానీ లైక్ ఐడియాస్ కలవకపోవడము. అంటే ఇప్పుడు ఎప్పుడైనా టేస్ట్ ఐడియాస్ అంటే ఏంటంటే ఒకరంటే ఒకరు గౌరవం, అభిరుచులు సేమ్ కలవాలి. ఫస్ట్లో కలుస్తాయి, సరే నీకు ఆ సినిమా అంటే ఇష్టం, నాకు సినిమా అంటే ఇష్టం, ఓకే ఇట్లాంటివి, లేకుంటే నీకు పిజ్జా అంటే ఇష్టం, నాకు లేకపోతే దిల్ పసంద్, what ever. But as వెళ్తున్న కొద్ది రిలేషన్ అనేది డీప్ అవుతున్న కొద్దీ అప్పుడు ఇంకా చాలా ఎలిమెంట్స్ వస్తాయి. అట్లాంటప్పుడు కూడా ప్రతి విషయంలో కూడా ఒకరంటే ఒకరు ఈక్వల్గా ఉండడము, లైక్ వాళ్ళ ఐడియాస్ ఎక్స్చేంజ్ చేసుకోవడము, లేకుంటే వాళ్ళ ఐడియాస్ ఈక్వల్ లేనప్పుడు కూడా ఒకవేళ అవతల వాళ్ళ ఐడియా బాగుంటే వీళ్ళు యువతల వాళ్ళు కొంచెం దాన్ని యాక్సెప్ట్ చేయడము, అంటే రెస్పెక్ట్ ఇవ్వడము, అట్లా కాకుండా నీకు తెలియదు నువ్వు చెప్పేది రాంగ్ అని చెప్పడం, అట్లా కాకుండా ఐడియాస్ మ్యాచ్ కాకపోయినా అట్లీస్ట్ అడ్జస్ట్మెంట్ ఇది. సో ఇది కూడా లేని పక్షంలో ఏమవుతాయంటే అట్లా పోతూ పోతూ పోతున్నప్పుడు ఇట్లాంటివి చాలా అయిపోతాయి. చాలా అయిపోయిన తర్వాత డెఫినెట్గా వాళ్ళు ఇక విడిపోవాలనేది వచ్చేస్తుంది. ఇకపోతే థర్డ్ ఇదంటే బోర్డమ్. బోర్డమ్ అంటే ఇక్కడ అంత ఈజీగా ఏం రాదు. బట్ ఏంటంటే ఏదైనా కూడా వాళ్ళు చెప్పే వాళ్ళ విధానాలు కానీ, వాళ్ళు మాట్లాడే పద్ధతి కానీ, లేకపోతే వాళ్ళు బిహేవ్ చేసే విధానం ఏదైనా కూడా రొటీన్గా ఉండి అదేదో పెద్ద థ్రిల్ ఇవ్వనప్పుడు, అప్పుడు వేరే వ్యక్తి ఎవరైనా కలిసినప్పుడు, అబ్బాయికి అమ్మాయి కావచ్చు, అమ్మాయికి అబ్బాయి కావచ్చు, కలిసినప్పుడు they feel new, అంటే అందులో ఒక కొత్త ఒక ఏదో ఎనర్జీ వస్తుంది వాళ్ళకని అనిపించినప్పుడు they definitely will move on to the new relation. So ఇట్లాంటివి మరి వీటికి ఇది తప్ప రైటా అంటే ఇప్పుడు తప్ప రైటా అని మనం ఏం చెప్పలేము. ఎందుకంటే every person, either boy or girl, వాళ్ళు ఏంటంటే ఎవరి లైఫ్ మీద వాళ్ళకు హక్కు ఉంది. They can choose their likes and wants. కాకపోతే వాళ్ళు ఇంకొక వ్యక్తికి సఫర్ ఎంతవరకు చేయాలి అనేది మాత్రం మనం చూసుకోవాలి. ఎందుకంటే ఏదైనా కూడా ముందే కొద్దిగా క్లియర్గా, అంటే ముందే అన్నీ రాసి పెట్టుకోవడానికి ఇదేం అదే క్యాటలాగ్ అట్లేం ఉండదు. బట్ యాజ్ రిలేషన్ మనకు డెప్త్ అవుతున్న కొద్దీ మనం అదేంటంటే వాళ్ళకి ఇంటిమేట్ చేస్తుండాలన్నమాట. ఇట్లా ఇట్లా అవుతుంది, మరి మనం ఫర్దర్గా పోతున్నాము, మనకి ఇట్లాంటి కష్టాలు వచ్చే అవకాశం ఉన్నాయి, మరి ఎట్లా, హౌ, ఇట్లాంటివి కొన్ని మాట్లాడుకుంటే ఏంటంటే రేపు రోజు ఈవెన్ if they depart, ఒకవేళ విడిపోయినా కూడా అరే ఆ రోజు అనుకున్నాం నిజమే, మా వల్ల కాదు ఈ రిలేషన్ అని అనుకున్నాము అనేదైనా గుర్తొస్తుంది. అంతేగాని పోయినంతకాలం మంచిగా అవేవి డిస్కస్ చేసుకోకుండా ఆల్ ఆఫ్ ఏ సడన్ హ్యాపో అని మన అంటే మొత్తం మన మనసులో ఉంచుకొని ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒకటేసారి కక్కేసి ఇట్లా చేయడము, that's not a good thing. అందుకని ఒకవేళ పేరెంట్స్ వల్ల విడిపోవాలనుకున్నా, లేకుంటే ఐడియాస్ వాళ్ళు మ్యాచ్ కావట్లేదన్నా, లేకుంటే ఒకరికంటే ఒకరు బోర్ కొట్టడం, ఇవి ఏవైనా కూడా ఫస్టే మనం స్టెప్ బై స్టెప్ డిస్కస్ చేసుకొని మెల్లగా స్టెప్ ఇట్లా అవుతుంది, ఇట్లా అవుతుంది, ఇట్లా అవుతుంది అని ఒక్కొక్క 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 స్టెప్ లాగా చేసుకుంటూ వాళ్ళు దాన్ని బట్టి ప్రొసీడ్ కావచ్చు. కలిసి ఉండడమా, విడిపోవడమా, ఒకవేళ కలిసి ఉండాలంటే ఎట్లా, how we have to, ఎట్లా మనము ఒకరంటే ఒకరు అంటే ఇద్దరు అండర్స్టాండింగ్ అయ్యి దీనికి ఎట్లా ఫర్దర్గా మూవ్ చేయాలి రిలేషన్ని. సో ఇట్లాంటివి అనమాట. ఇవేవి లేని పక్షంలో it's all అబ్రప్ట్గా సడన్గా విడిపోతుంటాయి, అంత bad idea and yeah that's it. So ఏదైనా కూడా దాన్ని బట్టి. Yeah, thank you.